నమస్కారం, JP News కు స్వాగతం.
వెంకటగిరి మున్సిపాలిటీలోని నాలుగో వార్డులో ఎంఏ నారాయణ ఆధ్వర్యంలో శనివారం ఎన్నికల ప్రచారాన్ని విస్తృతంగా నిర్వహించారు. ఎన్నికల ప్రచారానికి విచ్చేసిన YCP అభ్యర్థి నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డికి నాలుగో వార్డులో కౌన్సిలర్ ఎంఏ నారాయణ ఘన స్వాగతం పలికారు. ఈ ప్రచారంలో భాగంగా నాలుగో వార్డు మాజీ టీడీపీ కౌన్సిలర్ గుర్రం మణి యాభై కుటుంబాలతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నారాయణ ఆధ్వర్యంలో YCP తీర్థం పుచ్చుకున్నారు. పార్టీలోకి విచ్చేసిన టీడీపీ నాయకులకు YCP అభ్యర్థి రామ్కుమార్ రెడ్డి కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం జరిగిన రోడ్ షోలో నేదురుమల్లికి, సాయికృష్ణ యాచేంద్రకు, ఇతర నాయకులకు ఆ వార్డు కౌన్సిలర్ ఎంఏ నారాయణ అడుగడుగున ఘన స్వాగతం పలికారు. ఎన్నడూ లేని విధంగా ఇంటింటికి హారతులు, సన్మానాలు, దిష్టి తీసి టెంకాయ కొట్టడాలు ఇలాంటి కార్యక్రమాలను అట్టహాసంగా నిర్వహించారు. ఏ వార్డులో జరిగినట్టు విధంగా నాయకులకు ఈ వార్డులో ఘన స్వాగతం లభించింది.
ఉంచవలసిందిగా సవినయంగా ప్రార్థిస్తా ఉన్నాను.
నారాయణ, ఫోటో పో.
అక్క చేపెడక్క అక్క.
సాయి, ఒక నిమిషం.
కానీ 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 ఎవరు పని అవుతుంది?
సాయి, ఒక్క చేది ఒక్క ఈరోజు.
నువ్వు ఎక్కడ తీసుకుంటావు?
సాయి, ఒక్క నిమిషం. సాయి, అయిపోయింది సాయి.
ఇక్కడే మేము ఇట్లే పెట్టేసి.
రా బాయ్, మాకేం కనిపిస్తుంది చెప్పు. తెలుపు టోపీ తప్ప ఇంకేం కనపడంలే. రావాలమ్మా తిరుక్కొని.
వాసు, వెనక ఒక్కరు
కనపడదు, మోహన్ కనపడదు కదా, ఎవరు అది?
సతీష్ అన్న కనబడుతున్నా?
నువ్వు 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 వచ్చేది అట గమ్మ నిలబడుకో గమ్ముగా. ఇతను పంపించేట.
ఓ నారాయణ.
నా యొక్క నమస్సులతో రెండు విషయాలు ప్రారంభిస్తాను. పెద్దలు, మన ప్రియతమ నేత, మన వెంకటగిరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గారైనటువంటి అన్న రామన్న, శ్రీ నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి అన్నగారు తన తండ్రి తల్లి గారి యొక్క బాటలో పయనించడం కోసము మన జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆశయంతో, ఆయన యొక్క ఆశీర్వాదంతో, ఆయన యొక్క ప్రతినిధిగా మీ ముందుకు రావడం జరిగింది. మనమందరము కూడా జగనన్నని అత్యధికమైనటువంటి మెజారిటీతో గెలిపిస్తామని చెప్పేసి ఈ వినాయక స్వామి సాక్షిగా మనందరం కూడా గట్టిగా ప్రయత్నిస్తామని చెప్పేసి మరొక్కసారి తెలియజేస్తున్నాను. ఒక్కసారి జై జగనన్న, జై రామన్న, జై రాజా గారు. Thank you. అలాగే ఈరోజు పెద్దల యొక్క ఆశీర్వాదంతో గతంలో ఈ నాలుగో వార్డులో కౌన్సిలర్గా ఉన్నటువంటి గుర్రం మణి గారు మరియు వారితోటి వారి యొక్క అభిమానులందరూ కూడా సుమారు యాభై నుంచి అరవై కుటుంబాల వారు ఈరోజు తెలుగుదేశం పార్టీని వీడి YCP పార్టీలో పెద్దలు రామన్న గారి యొక్క సమక్షంలో YCP పార్టీ యొక్క తీర్థము పుచ్చుకుంటున్నందుకు వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఒకసారి గుర్రం మణి గారు స్టేజ్ మీదకి ఇక్కడికి రావాల్సిందిగా నేను కోరుతున్నాను. Thank you. Telugu Desam party councillor ఈరోజు YCP పార్టీలోకి వస్తున్నారు. ఆయన్ని మీరందరూ కూడా గతంలో ఇదే వార్డులో గెలిపించడం జరిగింది. ఆయన ఈ రోజు అరవై కుటుంబాల ప్రతినిధిగా మనమందరికీ విచ్చేసి ఉన్నారు. వారందరూ కూడా ఇక్కడ ఉన్నారు. ఇక్కడ తదుపరి గుడి దగ్గర వారందరూ కూడా కండువాలు వేయడం జరుగుతుంది రామన్న గారి ద్వారా. ఇప్పుడు గుర్రమణి గారిని పరిచయం చేస్తాము. Thank you.
మన వెంకటగిరి వైఎస్ఆర్సీపీ అభ్యర్థి నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి అన్న ఉన్నారు. అలాగే మనతో మన మున్సిపల్ చైర్మన్ నక్కా భానుప్రియ గారు, అలాగే మన శారదమ్మ గారు, వైస్ ఉమామయ్య గారు అందరూ ఉన్నారు. కలిమిల్లి రాంప్రసాద్ గారు, మన నాలుగో వార్డు కౌన్సిలర్ ఆది నారాయణ నా మిత్రుడు, అందరూ ఇక్కడ మీ సమక్షంలో రావడానికి మేము ఆనందంగా ఉన్నాం. ఈరోజు జగనన్న ప్రభుత్వం పేద ప్రజలకి ఉంటూ పేదల్ని ఆదుకుంటూ ప్రతి ఇంటి తలుపు తట్టిన ప్రభుత్వం ఇండియాలోనే, భారతదేశంలోనే జగనన్న ప్రభుత్వం.
నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారి ప్రచారం సాగుతుంది. ఈ రోజు నాలుగో వాటికి రావడం జరిగింది. ఇక్కడ ఎక్కువ మా నేతన్నలు ఉన్నారు. మా బంగారు తల్లులకి, మా సోదరులకి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు.
వైఎస్ఆర్సిపి కార్యకర్తలందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మీకందరికీ తెలుసు, రేపు రాబోయే ఎన్నికల్లో అంటే పదమూడవ తేదీ జరిగే ఎన్నికల్లో మన జగన్మోహన్ రెడ్డి గారి అభ్యర్థి అయిన సహృదయులు, విద్యావంతులైన రామ్ కుమార్ రెడ్డి గారిని మన అభ్యర్థిగా వారు నిర్ణయించారు. మనందరం ఎమ్మెల్యేగా నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారిని, ఎమ్మెల్సీ అభ్యర్థిగా గురుమూర్తి గారిని, మనం ఎంపీ అభ్య అభ్యర్థిగా గురుమూర్తి గారిని మనం గెలిపించుకోవాల్సిన గురుతర బాధ్యత మన మీద ఉంది. మనం అందరం కూడా ఒక త్రాటిపై నడిచి ఎప్పుడు కూడా మన ప్రభుత్వ అనుకూలంగానే మీరందరూ ఓటు చేస్తున్నారు. ప్రతిసారి కూడా మన క్యాండిడేట్సే గెలిచారు. మీరు అదే విధంగా కూడా ఈసారి అత్యధిక మెజారిటీ రామ్ కుమార్ రెడ్డి గారికి మీరు సమకూర్చాలని పేరు పేరున మీ అందరికీ నమస్కారం చేస్తూ తెలియజేస్తున్నాను. నమస్కారం.
మొదటి ఐదు సంవత్సరాలు తెలుగుదేశం ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ప్రతి ఒక్కరూ రెండు నిమిషాలు కూర్చొని ఆలోచించండి. మొదటి ఐదు సంవత్సరాల్లో ఏం జరిగింది, ఈ ఐదు సంవత్సరాల్లో ఏం జరిగింది ఆలోచించడానికి ఏం లేదు. పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఇచ్చిన హామీలు నెరవేర్చలేదు, అభివృద్ధి అనేది జరగలేదు, మాయ మాటలు చెప్తున్న చంద్రబాబు నాయుడు గారు మాకు వద్దు అని మీరందరూ నిర్ణయించి పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారికి ఒక అవకాశం ఇచ్చారు. అవునా? నాకు ఒక రూపినా చాలు, ఒకరు వింటున్నారని ఆ ఒకరితోనే మాట్లాడుతూ ఉంటా. ఎలా ఇచ్చారు? నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చారు నూట యాభై ఐదుకి. కొత్త వ్యక్తి, అది వరకు పాలన ప్రభుత్వం పాలనలో లేరు. అదే చంద్రబాబు నాయుడు గారు అప్పటికే తొమ్మిది సంవత్సరాల ముఖ్యమంత్రి, మళ్ళా ఇంకో ఐదు సంవత్సరాలు ఇచ్చారు. పద్నాలుగు సంవత్సరాలు చేసిన ఆయన్ని మీరు పక్కన పెట్టారు. మీరు పక్కన పెట్టారు, పెట్టి జగన్మోహన్ రెడ్డికి ఇచ్చారు. సరే, ఈయన అడుగుతున్నాడు, ఒక అవకాశం అన్నాడు, ఇద్దాం ఒకసారి అని అందరూ ఇచ్చారు. నూట యాభై ఒక్క సీట్లతో ఇచ్చిన ప్రతి హామీ నెరవేర్చిన ఘనత జగన్మోహన్ రెడ్డిది.
ఇది వరకు చరిత్రలో ఇది వరకు ఇచ్చిన హామీలు నెరవేర్చిన వ్యక్తి ఇది వరకు ఎవరు లేరు, జగన్మోహన్ రెడ్డి తప్ప. తొంభై తొమ్మిది శాతం. ఆ ఒకటి కూడా ఎందుకంటే ఎక్కడో ఏదో ఉంటుంది, పొరపాటు ఉంటుంది కాబట్టి ఒక శాతం పక్కన పెట్టారు. ఒక చిన్న విషయం, పథకాలు పెట్టారు, బటన్ నొక్కారు. ఇలా బటన్ నొక్కుంటూ పోతే అప్పుల ఆంధ్రప్రదేశ్ అన్నాడు జగ మన చంద్రబాబు నాయుడు గారు. ఎలక్షన్ టైం వచ్చింది, అదే బటన్ నేను నొక్కుతాను, ఇంకొంచెం ఎక్కువ ఇస్తాను అంటాడు. నమ్మొచ్చా ఆయన్ని? నమ్మడానికి లేదు. ఆయన మాట నమ్మ నమ్మలేమనే పక్కన పెట్టారు. సచివాలయం పోకుండా మీకు ఇంటికే తెస్తున్నారు వాలంటీర్లు మీ పెన్షన్. ఆరు నెలలు కష్టపడ్డారమ్మా. ఎవరు? చంద్రబాబు నాయుడు. ఆరు నెలలు కష్టపడి కోర్టుల చుట్టూ తిరిగి ఎలక్షన్ కమిషన్ లెటర్లు రాసి అది ఆపాడు. చాలా కష్టపడ్డాడు. ఆరు నెలలు కష్టపడ్డ తర్వాత సరే, ఇప్పుడు బీజేపీ కూడా అలయన్స్ లో ఉంది కదా, కూటమిలో ఉంది కదా, వాళ్ళు కూడా ఏమన్నా సాయం చేశారేమో. యాభై ఐదు నెలలుగా మీ ఇంటికి వస్తున్న పెన్షను ఒక నెల ఆగితే మర్చిపోతారా జగన్మోహన్ రెడ్డిని? మర్చిపోరు. కానీ ఎంత కష్టపడ్డారు ఈ ఎండలో సచివాలయం పోయి ఒక రోజంతా గడపాలంటే మీ ఉసురు తగులుతుందా లేదా ఆయనకి? అందుకని ఇప్పుడు ఏమంటాడు, నేను రేపు రాగానే మళ్ళీ మీ ఇంటికి పంపిస్తాను అంటాడు. అరే ఆపింది దేనికి, మళ్ళీ పంపించేది దేనికి? పిల్లల చదువులకి డబ్బులు ఇస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు అది బాగుందనే కదా మళ్ళీ నేను ఇస్తానంటున్నాడు, నలుగురు కావాలంటే ఇస్తానంటాడు. జగన్మోహన్ రెడ్డి చేసిన కార్యక్రమాలన్నీ బాగున్నాయి, నేను కొనసాగిస్తాను అంటున్నాడు. మీకు అర్థమవుతుందో లేదో, నా తెలివి ఏం లేదు, పద్నాలుగు సంవత్సరాలుగా నేనేం చేయలేదు. జగన్మోహన్ రెడ్డిగా వచ్చి సచివాలయ వ్యవస్థ పెట్టారు, ఉంది, దాన్ని కొనసాగిస్తా. వాలంటీర్ వ్యవస్థ పెట్టారు, బాగుంది, దాన్ని కొనసాగిస్తా. అమ్మఒడి ఉంది, దాన్ని కొనసాగిస్తా. నేను చేస్తాం బాగుంది, కొనసాగిస్తా. పేర్లు మారు. ఆయన ఎందుకు జగన్ అంటే కొనసాగిస్తే పోలా, ఏమంటారా? కదా ప్రవేశపెట్టింది పథకాలు.